వైసీపీ కాబట్టి టీడీపీ కాదు కొంచెం ఆమె హిందూ అది అందరు కొంచెం లైలా గురించి అడుగుతున్నారు ఏది పడితే అడుగుతున్నారు ఇప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్త్ మనకి రిలీజ్ అయ్యే మూవీ ఎవరికైనా తెలుసా చెప్పండి చవా తెలుసా మీకు అది రష్మిక కూడా ఉంది ఛత్రపతి శివాజీ మూవీ ఓకేనా మనందరం ఎవరం మనం కులం జాతి ఎందుకు రా చక్కగా మాట్లాడాలా నేను మంచోని కాదు కులం జాతి అవసరం లేదు మాట్లాడితే కరెక్ట్ ఆన్సర్ కులం మతం జాతి అందుకే అన్నా నన్ను కుర్చీ తాత అంటారు ఎవరికి భయపడా కూటమి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం పథకాలు ఏమేమి అమలు చేస్తుందని అడుగుతున్నాం నేను మా ప్రభుత్వం చాలా బాగా చేస్తుందని అంటున్నాడు ఎక్కడ ఏపీలా ఏపీలా బతుకుతావా తెలంగాణ ఉంటావా తెలంగాణ అంటే అక్కడ ప్రభుత్వం గురించి ఈయన ఆంధ్రప్రదేశ్ కదా ఆయన అడుగుతాడు బాగా నీ అభిప్రాయం ఇది నా అభిప్రాయం అది నువ్వు దండేసి దండం పెట్టు నాకు అవసరంలా నేను విమర్శిస్తా నా అభిప్రాయం నాది నన్ను కుర్చీ అంటారు కుర్చీ తాత నాకు నాలుగు కోట్ల మంది అభిమానులు పట్టిగా ఇట్లా అన్ననుకో నాకు వాళ్ళు తింటారు పట్టిగా చప్పట్లు కొడితే ఏదో విన్నట్టి పండబెడతారు అది నా క్యారెక్టర్ నేను ఉంటా కనబడతా తక్కువ చేస్తా ఎక్కువ నాకు ముగ్గురు కొడుకులు లాగా వర్రా పట్లేని పక్క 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 నేను ఏదైనా చేయాలనుకుంటే పక్కా చేస్తా ఏ రాజకీయ నాయకుడైనా నన్ను తట్టుకోలేడు చెప్తాయిను